మనకి ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కనిగిరి రిజర్వాయర్ దోపిడీ జరుగుతుంటే ఉద్యమం చేశారు, శాండ్ మాఫియా జరుగుతుంటే ఉద్యమం చేశారు, రైతాంగానికి సంబంధించిన అంశాల మీద ఉద్యమం చేశారు, అనేక రకాల బీసీ సమస్యల మీద ఉద్యమం చేశారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి అడుగుజాడల్లో, తండ్రి చూపించిన మార్గంలో కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఇంటిని, ప్రతి ఒక్కరిని తట్టి లేపుతూ చైతన్యపరచాలనే ఉద్దేశంతో ప్రతి అడుగు ప్రజల కోసం పాదయాత్ర చేపట్టి 98 రోజుల్లో దాదాపుగా 65,000 గడపలు తొక్కినటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈ రోజున జయహో బీసీ బహుజనుల సమర శంఖారావం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారికి, అలానే సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ నెలవల్ల సుబ్రహ్మణ్యం గారికి, అలానే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలానే వేదిక ముందున్న బీసీ సోదర సోదరీమణులందరూ కూడా పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జయహో బీసీ ఈ కార్యక్రమం ఏంటి? ఈ కార్యక్రమం ఎందుకు తెలుగుదేశం పార్టీ జయహో బీసీ అని చెప్పి అంటుంది? ఎందుకు బీసీకి మనం ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నాం అని అన్ని మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మన దేశ నిర్మాణంలో, రాష్ట్ర నిర్మాణంలో బీసీలు పాత్ర ఎంతగానో ఉంది. అలానే మనుషుల మనుగడలో రోజువారీ అవసరాలకి బీసీలు లేకుండా ఒక్క రోజు కూడా ముందుకు సాగలేని వైనంలో ఇవాళ దేశ విదేశాలు అన్నీ కూడా ఇవాళ ఉన్నాయి. అలాంటి బీసీలని కేవలం ఓట్లేసే యంత్రాలుగా గత ప్రభుత్వాలు అన్నీ కూడా చూసేవి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు బీసీలకి, బహుజనులకి దేశ రాష్ట్ర జనాభాలో సగం పైగా ఉన్నారు. దాదాపు 3,78,00,000 మంది కోట్ల మంది ఉంటే దాంట్లో ఒక్కరు కూడా ఆ రోజున రాజాధికంగా అందించేవారు కాదు. కేవలం మళ్ళీ ఓట్లేసే మిషన్గా వాడుకునేవారు తప్ప ఎవరు కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే వాళ్ళు కాదు. అలాంటిది స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడే బీసీలకి రాజ్యాధికారం అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు నుంచి కూడా మన అభ్యున్నతి కోసం మనం అందరం కూడా రాజకీయంగా, ఆర్థికంగా, అలానే సామాజికంగా బీసీలను ముందుకు తీసుకెళ్లాలనే ఒక ధ్యేయంతో నారా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ముందుకు తీసుకెళ్లారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం, విధానం జేఓ బీసీ, బీసీలకి పెద్ద పీట వేశారు మన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా. ఇవాళ మనం చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీలో ముఖ్య పాత్ర వహిస్తున్న అందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. ఇవాళ కోవూరు నియోజకవర్గంలో కూడా చూడండి, ముఖ్య పాత్రగా వహిస్తున్న నాయకులు అందరూ కూడా ఇవాళ బీసీ సామాజిక వర్గం నుంచి ఉన్న నాయకులకి మనం అందరం కూడా కీ రోల్స్ లో ఇవాళ మన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అలానే మనం ఇవాళ YSRCP పార్టీలో చూస్తే కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్న సామాజిక వర్గం మీరు చూస్తే అందరూ కూడా రెడ్డి సామాజిక వర్గం తప్ప ఏ ఇతర సామాజిక వర్గం మీకు ఆయన పక్కన కనిపించదు. అలానే ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారి పక్కన చూసుకున్నా కూడా ఆయన కూడా దేనికి తగ్గడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆయన రెడ్డిల్ని ప్రోత్సహిస్తున్నాడు, ఈయన కూడా ఉన్నత సామాజిక వర్గాల్ని తప్ప బడుగు బలహీన వర్గాల్ని ఎక్కడ కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళిన దాఖలాలు ఎక్కడ లేవు. ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం చూస్తే గతంలో తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా అండగా నిలిచిన బీసీ వర్గాల ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి మన బీసీలని మాయపలికి మోసం చేసి మన ఓట్లతో గద్దెక్కిన తర్వాత ఇవాళ మనకి బీసీలు జరిగింది ఏందని మనం ఒకసారి చూసుకుంటే మన మీద దాడులు పెరిగిపోయాయి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 6,000 మంది పైన బీసీల మీద దాడులు పెరిగిపోయాయి. అలానే మనం చూస్తే దాదాపు 600 మంది బీసీల మీద వ్యక్తిగతంగా YSRCP నాయకులు మనలందరినీ కూడా మానసికంగా క్షోభకు గురి చేశారు. అలానే 80 మందికి పైగా బీసీల మీద హత్యకు గురయ్యారు. ఇవి చేసింది ఎవరో కాదు, YSRCP నాయకులు వాళ్ళ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన బీసీ నాయకత్వాలు, అలానే బీసీ సోదరులు. ఇలాగా కేవలం మనల్ని ఓట్ల కోసమే మన ఓట్లతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత మన మీద దాడులు పెరిగిపోయాయి, మన ఆస్తులకి రక్షణ లేకుండా పోయింది. అలానే మనల్ని మళ్ళీ కూడా మనం అందరం కూడా ఆర్థికంగా చితికిపోవడానికి, సామాజికంగా చితికిపోవడానికి, అలానే రాజకీయంగా చితికిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు పన్నాగం అన్నారు. గతంలో ఎలక్షన్లో హామీ, 2019లో హామీ, బీసీకి అన్ని వర్గాలకి 140 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తా అన్నాడు. అధికారం చేపట్టిన తర్వాత కేవలం 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు. కానీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత బడ్జెట్ లో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మన బీసీల కోసం కేటాయించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం కనీసము అక్కడ ఆ కార్పొరేషన్ లో చైర్స్, టేబుల్ కొనుక్కోవడానికి కూడా కొనుక్కోలేని దుస్థితిలో ఇవాళ కార్పొరేషన్లు ఉన్నాయి. అలానే మనకి బీసీలో గతంలోకి వచ్చే అన్ని పథకాలను రద్దు చేశాడు. మనం గతంలో బీసీ సప్లై నిధుల ద్వారా 1,50,000 కోట్ల రూపాయలు మనం బీసీల కోసం ఖర్చు పెట్టాం. అలానే ఎన్నో బీసీ సంక్షేమ పథకాలు మనం తీసుకురావడం జరిగింది. బీసీ సప్లైతో పాటు ఆధార పథకాలు ఉన్నాయి మనకు పనిముట్లు ఇవ్వడానికి. అలానే బీసీ సప్లై ద్వారా మనం బీసీ కాలనీకి రోడ్లు ఇచ్చాం. అలానే పిల్లలు పెళ్లికి పెళ్లి కానుక ఇచ్చాం. అలానే మనం ఏదైనా వ్యాపారాలు పెంచుకోవాలంటే దానికి అవసరమైన సబ్సిడీ లోన్లు కూడా తెలుగుదేశం పార్టీ కల్పించింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకు వచ్చే అన్ని కూడా తీసేశాడు. తీసేసింది కాక కేంద్రం మన కోసం ఇచ్చిన 79 కోట్ల రూపాయల బీసీ సప్లై నిధులు కూడా జనరల్ ఫండ్ లో కలిపేసి ఇవాళ బీసీలకి తీవ్రమైన అన్యాయం చేశారు. మళ్ళీ కూడా ఇవాళ మన ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి కొత్త నాటకంతో మన ముందుకు వస్తున్నాడు. ఇవాళ నా బీసీ అంటున్నాడు, నా ఎస్సీ అంటున్నాడు, నా ఎస్టీ అంటున్నాడు, నా మైనార్టీ అంటున్నాడు. ఆయనకి మనసులో లేని భావం ఇవాళ నోటి ద్వారా మన ముందుకు వస్తుంది. ఎందుకు వస్తుందంటే కేవలం మన ఓట్ల కోసం మన ముందుకు వస్తున్నాడు. మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. గతంలో మనం చూసాం, కోవూరు నియోజకవర్గంలో బీసీ కాలనీ కోసం, బీసీ అభ్యున్నతి కోసం, బీసీ సంక్షేమం కోసం మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దాదాపు 1000 కోట్లకు పైన నిధులు మన కోసం తీసుకొచ్చారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ బీసీ కాలనీని అభివృద్ధి చెందలేదు. అలానే మన కోసం పనిముట్టులు ఇవ్వట్లేదు, ఆదరణ పథకాలు తోడు చేశారు. వీటన్నిటిని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా అప్పటి నుంచి కూడా మన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా 1982 నుంచి కూడా ఈనాటి దాకా కూడా బీసీలకు అండగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉన్నాము, ఉంటాము, ఉండబోతున్నాము బీసీలకు అండగా. ఇవాళ బీసీల మీద దాడులు కూడా బాగా పెరిగిపోయాయి. వీటిని గమనించిన నారా చంద్రబాబు గారు మన బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురాబోతున్నారు. ఏ విధంగా అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లు ఉన్నాయో వాటితో సమానంగా ఉండే బీసీ రక్షణ చట్టం మన కోసం తీసుకురాబోతున్నారు. ఏ బీసీ మీద ఎవరన్నా చేయాలంటే మునిగిపోయే విధంగా రేపు తెలుగుదేశం పార్టీ వ్యవహరించబోతుంది. అలానే కోవూరు నియోజకవర్గంలో ఉన్న కోవూరు నియోజకవర్గంలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా నేను మీకు మాట ఇస్తున్నాను, మీకు ఒక రక్షణ కవచంగా నేను ఉంటాను. మీ మీద ఎవరన్నా ముట్టాలన్నా, మీ మీద ఎవరన్నా దాడి చేయాలన్నా భయపడే విధంగా నేను మీకు రక్షణగా ఉంటాను. రాబోయే ఎలక్షన్లో మీరందరూ నాకు తోడు ఉండాలి. మీ అందరికీ ఏ సహాయ సహకారాలు ఎప్పుడు కావాలన్నా నేను మీకు తోడు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
కమ్మరి కొలిమి జాలరి పగ్గం సాలల.